ప్రెస్ మీట్ని నేను వ్యక్తిగతంగా రాయదుర్గం ప్రజల యొక్క, ప్రత్యేకించి రాయదుర్గం రైతుల యొక్క బాగు కోసం ఈ ప్రెస్ మీట్ని నేను నిర్వహిస్తున్నాను. నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కళ్యాణదుర్గానికి వచ్చింది. మీ అందరికీ తెలిసినట్టుగా ఆయన బీటీపీ గురించి ఏమీ మాట్లాడలేదు. నేను చెప్పేది ఒకటే, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడిగా మన శరీరంలో రక్తం ఏ విధంగా అవసరమో రైతుకు నీళ్లు అంత అవసరం. ఈరోజు బీటీపీ కింద రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనందరికీ తెలుసు. నేను ఈసారి ఎమ్మెల్యే అయిన తర్వాత 2019 నుంచినే, ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా ఆ బీటీపీకి ఆ నీళ్లు తెచ్చే విషయంలో నేను దాన్ని కదిలిస్తూనే ఉన్నా, దాన్ని ఫాలో అప్ చేస్తూనే ఉన్నా. 2019లోనే మన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, రాప్తాడు ఎమ్మెల్యే గారు, బీటీపీకి నీళ్లు అవసరం లేదు. కళ్యాణదుర్గంలో 2023లో జూలై 8వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఏమైనా జరిగినాయా? అక్కడ ఏమైనా మార్పు కనబడుతూ ఉందా? అధికారంలో ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు మాటలు ఇచ్చి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. కనీసం ఎన్నికల టైంలో నేను ఇలా రాయదుర్గంలో మాట ఇచ్చాను, ఇలా కళ్యాణదుర్గంలో మాట ఇచ్చాను, చేయలేకపోయినాను, ఈసారి గెలిపించండి, మళ్ళీ చేసేదని అడగాలి కదా ప్రజల్ని. కానీ నాకు తెలిసింది, చాలామంది బీటీపీ గురించి మాట ఇమ్మని అడిగితే ఆయన దాటవేసి ఎవరు అడిగినా కూడా ఆయన ఒకటే, చేసేవే చెప్తాము, చేయలేకపోతే చెప్పలేము అనేటువంటి మాట మాట్లాడుతూ బీటీపీని ఆయన ప్రస్తావించలేదు. దాన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి? బీటీపీకి నీళ్లు తీసుకురావడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ బీటీపీకి నీళ్లు రావడం ఎంత మాత్రం ఇష్టం లేదు. వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా చెయ్యలేరు, చేయడం వాళ్ళకి ఇష్టం లేదనే విషయం క్లియర్ చేసేసినారు. ఏం చెప్పినా ఎవరు అడిగినా కూడా ఆ సబ్జెక్ట్ పైన మాట్లాడలేదు అంటే దాన్ని పూర్తిగా వదిలేసినారు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, బీటీపీ అంశాన్ని పూర్తిగా పక్కన వదిలేస్తే మన పరిస్థితి ఏమిటి? కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 114 చెరువులకు నీళ్లు నింపాలి.